న్యాయం బతికింది. ఎస్, అన్యాయపు చేసిన ఆటలు ఎక్కువ కాలం ఆడవు, సాగవు అనేదానికి అనేక ఉదాహరణలు మనకు కనబడుతున్నా అధికారం అండతో ఏదైనా చేయగలుగుతాను అన్న ధీమాతో అడుగులు వేయగలిగితే ఇదిగో న్యాయస్థానం వేసే మొట్టికాయలు కూడా అదే రేంజ్లో ఉంటాయనే దానికి తాజా ఉదాహరణే ఓ లెక్క. Andhra pradesh లో జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దాదాపుగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్న కూటమి సర్కార్ సంవత్సర కాలంలో చేసింది ఏందయ్యా అంటే, ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రతిపక్షం అని గుర్తించకపోగా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తూ చుక్కలు చూపించే కార్యక్రమం, కార్యకర్తలను ఎక్కడికక్కడ భయపడే కార్యక్రమం చేస్తూ వణికించే కార్యక్రమం తప్ప మరొకటి లేదు. నారా lokesh గారు అయితే ఏకంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ తనదైన శైలిలో వాళ్ళకి ఎవరు గిట్టరో వాళ్ళని ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా అడుగులు వేయగలుగుతున్నారు. అందులో భాగంగా ఇటీవల ఏకంగా సీనియర్ జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు గారు లాంటి వ్యక్తులను కేవలం సాక్షిని టార్గెట్గా చేసుకొని ఆయన్ను అరెస్ట్ చేయించారు. ఎవరో చేసిన వ్యాఖ్యలకు కావాలని కుట్రతో కుట్ర సంబంధం ఏర్పడి డెబ్బై ఏళ్ల సీనియర్ జర్నలిస్ట్ను అక్రమంగా అరెస్ట్ చేశారు. దీంతో andhra pradesh ప్రభుత్వం ఎలాంటి అడుగులు వేయగలుగుతుందో, ఎలాంటి అడుగులు వేస్తుందో క్లియర్ కట్గా ప్రజానీకంకు వాళ్ళే చెప్పకని చెప్పారు. దీనికి ధీటుగా ysrcpparty కూడా కోర్టుకు వెళ్ళింది, న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. రిమాండ్కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది మంగళగిరి కోర్టు. దీనికి ఆ రిమాండ్ను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడైంది కూటమికి. సుప్రీంకోర్టు ధర్మాసనం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఈ వ్యాజ్యంపై శుక్రవారం జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. కొమ్మినేని తరపున సీనియర్ న్యాయవాదులు సిద్ధార్థ దవే, అలాగే పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు పెద్దలు వాదనలు వినిపించారు. ఈ నెల ఆరున కొమ్మినేని లైవ్ షోలో నిర్వహించారు. అందులో యాంకర్గా పాల్గొన్న మరో సీనియర్ జర్నలిస్ట్ అమరావతి గురించి చేసిన వ్యాఖ్యలు సిద్ధార్థ దవే ధర్మాసనానికి వివరించారు. ఈ వ్యాఖ్యలతో కొమ్మినేని శ్రీనివాసరావు గారికి అసలు ఎలాంటి సంబంధం లేదు. ఆయన ఎవరి మనోభావాలను కించపరిచేలా వ్యాఖ్యలు చేయలేదు. ప్యానలిస్ట్ వ్యాఖ్యలకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వ్యక్తిగా బాధ్యతగా ఆయన అక్కడ కూర్చున్నారు. ఇంతే. అలా అన్నందుకు, అలా కూర్చున్నందుకు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. అలా అదుపులోకి తీసుకున్నందుకు చట్టం అనుమతిస్తుందా అని ప్రశ్నించారు. ఏ నిబంధన మేరకు అరెస్టు చేశారో చెప్పాలి అంటూ ఏపీ ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాదులను ముకుల్ రోహిత్ అలాగే సిద్ధార్థ లూథ్రాలను ప్రశ్నల వర్షం కురిపించింది సుప్రీంకోర్టు ధర్మాసనం. చర్చలో ఆ వ్యక్తి చేసిన వ్యాఖ్యలకు కొమ్మినేని నవ్వారని, ఈ విషయంలో ప్రే ప్రేక్షక పాత్ర పోషించారని వివరించారు. ఆయన మాట్లాడేటప్పుడు అడ్డుకోకుండా నవ్వారు అని రోహిత్ బదులిచ్చారు. ఈ వాదనపై ధర్మాసనం విస్మయం వ్యక్తం చేసింది. నవ్వడం నేరమా, నవ్వితే అరెస్టు చేస్తారా అంటూ నిలదీసింది. ఎవరైనా నవ్వొచ్చు, నవ్వితే మాట్లాడితే ధర్మాసనంపై ఉన్న తాము కూడా నవ్వుతుంటాము ప్రతిరోజు, అంత మాత్రాన తప్పుడు కేసులను అంటగట్టేస్తారా? జస్టిస్ మిశ్రా ఈ అభిప్రాయంతో ఏకీభవిస్తూ ప్రతిరోజు ఇలా జరుగుతూనే ఉంటుందని అన్నారు. కొమ్మినేని చర్చల్లో ప్రేక్షకుడు కాదని రోహిత్ చెప్పుకొచ్చారు. ఆయన ఆ వ్యాఖ్యలు చేయలేదు కదా, ఆ జస్టిస్ మిశ్రా అసహనం వ్యక్తం చేశారు. పిటిషనర్ స్వయంగా ఎటువంటి పరువు నష్టం దావా కలిగించే అవమానకర వ్యాఖ్యలు చేయలేదని ధర్మాసనం వ్యాఖ్యానించడమే కాదు, ఇక్కడ చెంపదెబ్బ లాంటి సమాధానం కూడా సుప్రీంకోర్టు ఇచ్చింది. నిరంకుశంగా, అప్రజాస్వామికంగా, అరాచకంగా వ్యవహరిస్తున్న chandrababuకు గట్టిగా బుద్ధి చెప్పిందని jagan అన్నారు. సీనియర్ జర్నలిస్టు కొమ్మినేనిని వెంటనే విడుదల చేయాలని సుప్రీంకోర్టు తక్షణ ఆదేశాలు chandrababu లాంటి వ్యక్తులకు, కూటమి లాంటి వ్యక్తులకు పెద్ద చెంపపెట్టు. ప్రాథమిక హక్కులను, స్వేచ్ఛకు కొమ్మినేని అరెస్టు తీవ్ర భంగకరమని కోర్టు చెప్పడం అశేష అశేష విశేషం. సీనియర్ జర్నలిస్టే కాదు, ఎక్కడికక్కడ ఇబ్బంది పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు. ఈ పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్ అంటూ అడ్డగోలుగా తిప్పుతూ ఇష్టాది రాజ్యంగా ఒక రాజ్యాంగ పరిపాలన లేకుండా వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు నిజంగా ఆలోచించాలి. కోర్టు దాకా పోతున్న కేసులకు ఇలా విరుగుడు పడుతుంది కానీ అక్కడ దాకా పోని అనేక కేసులు కూడా ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో సామాన్యులను విచ్చలవిడిగా కొడుతున్నారు. వైసీపీ జెండా పట్టుకున్న వాళ్ళను, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడ్డ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు. ఇక సామాన్యుడి పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదు, జైలుకెళ్ళి తోముతున్నారు. మరి ఇది కరెక్టేనా? ఇది ఎంతవరకు ధర్మం? పెద్ద పెద్ద వాళ్ళకంటే వాళ్ళు సుప్రీంకోర్టు దాకా పోతారు, ఏదైనా చేయగలుగుతారు. కానీ మరి సామాన్యుడి సంగతి ఏంటి? కింది కింది లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో ఉన్న వ్యక్తులకు అండగా నిలబడాల్సిన పార్టీలు నిలబడుతున్నాయా? వాళ్లకు న్యాయం జరిగేదాకా పోరాడుతున్నాయా? ప్రశ్నే. ఏదేమైనా సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు నిజంగా శభాష్ అనిపిస్తుంది. కూటమి ఇక ఇలాంటి ఆటలు ముందు ముందు చేయరాదు అన్న సంకేతం సుప్రీంకోర్టు ఇచ్చేసింది సిగ్నల్. గేమ్ ఎప్పుడు ఎక్కడ చేంజ్ అవుతుందో తెలియదు. అధికారం ఉంది కదా అని రెచ్చిపోతే సుప్రీంకోర్టు ధర్మాసనం, హైకోర్టు ధర్మాసనం లాంటి పెద్ద పెద్ద న్యాయస్థానాలు ఇలా మొట్టికాయలు వేస్తుంటాయి. మొట్టికాయలు వేసినప్పుడు కూడా తప్పు తెలుసుకోకుండా మనం విచ్చలవిడిగా చేసుకుంటూ పోతే మాత్రం కరెక్ట్ కాదు. ప్రజల్లో చులకన అవుతాం. ఏదైనా ప్రజలు చూస్తూనే ఉన్నారు, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అధికారం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ నువ్వు చేసిన పని మాత్రం ప్రతి ఒక్కరి గుండెల్లో నిలుస్తుంది. ఈ విషయం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. సుప్రీంకోర్టు తాజా ఆదేశాలు ఎంతో స్ఫూర్తినిస్తుంది. chandrababuకు ఇప్పుడు కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు సైతం అసహనం వ్యక్తం చేస్తుంది. తాజాగా ఏడాది పరిపాలన పూర్తయిన తరుణంలో chandrababu సర్కార్ సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదు. ఏది ఎక్కడ అమలు చేయకపోయినా ప్రతి దాంట్లో తాను వేలు పెట్టడం, అన్నీ అయిపోయాయని తాజాగా ప్రకటిస్తున్నాడు. సూపర్ సిక్స్ అయిపోయిందట, ఇక నోరు తెరిస్తే నాలుక మందమేనట. ఈ వ్యాఖ్యలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేసేవైనా? ఇచ్చినవేవి చేసే దమ్ము లేక, చెప్పినవేవి నిరూపించుకునే సత్తా లేక, పైగా ఈ అడ్డదిడ్డమైన మాటల ప్రయోగం భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమాలు. వెరిసి ప్రభుత్వం ఎలా ఉంది అంటే ప్రజలు చీకొడుతున్నారు. అవకాశం వస్తే మాత్రం ఓటు ఎవరికి వేయాలో ఈసారి బాగా తెలుసు అంటున్నారు ప్రజలంతా కూడా. అవకాశం వచ్చినప్పుడు ఒకసారి తప్పు జరిగిందేమో కానీ మళ్ళీ మళ్ళీ ఆ తప్పు జరిగేదానికి మేము సిద్ధంగా లేము అంటున్నారు. ఏదేమైనా అవకాశం వచ్చినప్పుడే వాడుకోవాలి. అవకాశం పోయాక ఎంత మొత్తుకున్నా వృధానే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.